ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ మీద మరికొన్ని అంశాల మీద ఈరోజు సుదీర్ఘంగా మీడియా సమావేశం నిర్వహించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి అంశం మీద కూడా చాలా కాన్ఫిడెంట్గానే కాదు, చాలా క్లియర్గా క్యాలిక్యులేషన్స్, కొన్ని లెక్కలు, అథెంటికేటెడ్ ఆధారాలు డిస్ప్లే చేసుకుంటూ మాట్లాడతారు. ఎక్కడే కూడా ఒక గాలికి మాట్లాడినట్లు అనిపించరు. ప్రతిదీ కూడా ఆధారాలు చూపెట్టుకుంటూనే రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి సంబంధించి ఆయన మాట్లాడుతూ వస్తారు. ఈరోజు కూడా అలాగే మాట్లాడారు. సరే, బడ్జెట్ ప్రవేశపెట్టడం, వీళ్ళు మాట తప్పడం, ఏ విధంగా ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు, గవర్నర్తో కూడా ఏ విధంగా అబద్ధాలు చెప్పించారు, నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చేసాము అని, ఈ అన్ని అంశాల మీద కూడా సుదీర్ఘంగా వివరణలు, విమర్శలు, పంచులు, సెటైర్లు వేస్తూ వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని పంచులు మాత్రం, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రికి సంబంధించి ప్రశ్న వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సమాధానం, ఆ సమాధానాన్ని ఆల్ టైమ్ పంచ్ అంటూ వైసీపీ సోషల్ మీడియా కాకుండా నెట్టింట కూడా పెద్ద ఎత్తున ఆ ముక్క వైరల్ అవుతూ ఉంది. ఇక మీడియా సమావేశాన్ని ముగించబోతున్నారు అనుకున్నప్పుడు ఒక మీడియా మిత్రులు, సార్ ప్రతిపక్ష హోదా రావాలి అంటే జర్మనీకి పోవాలి అని చెప్పి ఉప ముఖ్యమంత్రి అంటూ ఉన్నారు అని చెప్పి అంటే జగన్ గారి పంచేంటి? ఆ మనిషి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యే తక్కువ, జీవితకాలంలో ఫస్ట్ టైం జీవితకాలంలో జీవితకాలంలో ఒక్కసారి ఎమ్మెల్యే అయ్యారు అంతే, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అన్నారు. అయితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కాన్ఫిడెన్స్, ఆ బాడీ లాంగ్వేజ్ ఇవన్నీ చూసినా కూడా జనసేన పార్టీ అధ్యక్షుడిని అసలు రాజకీయ లెక్కల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్నట్లు అనిపిస్తలేదు. రాజకీయ లెక్కల్లో కూడా బహుశా మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధమైన నివేదికలు ఉన్నాయో, ఏ అంచనాలు ఉన్నాయో తెలియదు. ఈయన అసెంబ్లీకి వెళ్తే, ఈయన అధికారం వస్తే ఏమో అద్భుతాలు చేసేస్తారని చెప్పి ఆయన నమ్మిన ఆరేడు పర్సెంట్ ఏమైనా వాళ్ళైనా భావించారేమో. ఇప్పుడు వాళ్ళు కూడా వ్యతిరేకంగా ఉన్నట్లయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఆ మనిషి అసెంబ్లీలోకి పోయి చెప్తున్నది లేదు, ఒక అంశం మీద బ్రహ్మాండంగా మాట్లాడింది లేదు, లేదా ఆయన ముద్ర అనేది కాదు, కనీసం ఆయన ఉనికి కూడా చాటుకోలేని పరిస్థితి ఉంది అసెంబ్లీలో కదా. మరి ఈ క్రమంలో ఆయన గురించి పట్టించుకోవాల్సిన అవసరమే లేదు అనే ఏమంటారు ఆ ఆ కాంటెక్స్ట్లో నుంచి, ఆ మెంటాలిటీ, ఆ లైన్ మీద నుండి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఖచ్చితంగా ఆ పని చేశారు. కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని. బహుశా తెలుగుదేశం పార్టీ సపోర్ట్ లేకుండా ఒకవేళ ఇండివిజువల్గా తానే జనసేన పార్టీ కనుక పోటీ చేస్తే ఆ పార్టీ అధ్యక్షుడు కూడా గెలిచే పరిస్థితి లేదు అన్న ఆ కాన్ఫిడెన్స్ జగన్మోహన్ రెడ్డి గారిలో కూడా కనిపించింది. ఇదైతే నిజంగా ఆల్ టైం పంచే, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ, జీవితకాలంలో ఒకసారి అయ్యారు అని. ఇటువైపు ఏనేమో ఉప ముఖ్యమంత్రి గారు తనకు తాను బ్రహ్మాండంగా డైలాగులు అయితే చెబుతూ ఉంటారు. పదహైదేళ్ళిక మీకు ప్రతిపక్ష హోదా రానివ్వను, పదహైదేళ్ళు అధికారంలోకి రానివ్వవు, మీ కథ అది మీకెత్తిద్దని. అఫ్ కోర్స్ తాను ఒంటరిగా పోటీ చేసి పట్టమని ఒక రెండు సీట్లు కానీ ఇప్పటివరకు గెలిచిండేది లేదనుకోండి, ఒంటరిగా పోటీ చేసి నెక్స్ట్ ఎన్నికల్లో అయినా కనుక అంత ధైర్యం వీళ్ళు చేస్తారని చెప్పి కూడా అనుకుంటలేము. జగన్మోహన్ రెడ్డి గారి ఈ పంచులు సెటైర్లు కూడా తనను పరిగణలోకి తీసుకొని తననేమి పొలిటికల్ లెక్కల్లోకి తీసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి ఆ స్టా కామెంట్ చేసినట్లుంది, ఆ పంచ్ చేసినట్లుంది. ఆ చాలా పంచులు సెటైర్లు పేల్చారులేండి. ఉచిత బస్సు అంట త్వరగా ప్రవేశపెడితే మహిళలకు, రాయలసీమకు సంబంధించినటువంటి అక్క చెల్లెలు, ఉత్తరాంధ్రకు చెందిన అక్క చెల్లెళ్ళు వెళ్ళి అమరావతి ఏ విధంగా కడుతున్నారో పోయి చూసేసి వస్తారు. నాకైతే ఇది కానీ కంప్లీట్ పంచలాగే అనిపించింది. త్వరగా అంట వేస్తే అమరావతి ఏ విధంగా కడతారో పోయి చూసి వస్తారంట. రాయలసీమ ఆడబిడ్డలు అక్క చెల్లెళ్ళు ఏమో విశాఖపట్నం పోయి చూసి వస్తారట, విశాఖపట్నం ఉత్తరాంధ్ర వాళ్ళు ఏమో అమరావతి ఎట్లా కడతారో పోయి చూసి వస్తారట. అంటే చాలా ఉత్సాహంగా పంచులు సెటైర్లు వేసుకుంటూ పోయారు. ప్రపంచ చరిత్రలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో కానీ రిగ్గింగ్ చేసే వ్యక్తిని ఫస్ట్ టైం చూస్తున్నా చంద్రబాబు గారిని అంటున్నా. ప్రపంచ చరిత్రలో నేనైతే ఎవరిని చూడలే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కానీ రిగ్గింగ్ చేసేవాళ్ళని, వీళ్ళనే చూస్తూ ఉన్నాను. రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన ఒక వ్యక్తి ఒకరికి ఇవ్వకండి, ఏమీ చేయకండి అని ఎట్లా మాట్లాడతారు? ఏం వీళ్ళ వీళ్ళ సొమ్మ, వీళ్ళ ఇంటి సొమ్మ? ఆయన జస్ట్ ఏమంటారు, ప్రభుత్వ బాధ్యతలు చూసే వ్యక్తి మాత్రమే. ఈయన శాశ్వతం కాదు, ఈయన ఇంటి సొమ్ము కాదు మంచిది. ప్రజలందరికీ కూడా రావాల్సిన హక్కులు అర్హులైన లబ్ధిదారులందరికీ అందాలి. అట్లా బుద్ధి పుడితే అట్లా మాట్లాడడం ఏంటి అని చెప్పి ఆ అంశాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి అయితే ప్రస్తావించారు. మొత్తానికి సెటైర్లు పంచులతో అయితే జగన్ గారు ఏమంటారు గట్టిగానే పేల్చారు తన మాటల తూటాలను.